ఆడి అమావాస్య సందర్భాన్ని పురస్కరించుకొని ఆర్యవైశ్య అన్నదాన సభ ఆధ్వర్యంలో ఆగస్టు 4వ తేదీన చెన్నై మాధవరం సమీపంలో ఉన్న ఉద్గిత్ ట్రస్ట్ నిర్వహణలో నడుస్తున్న ఆర్యవైశ్య ఆశ్రమంలో వృద్ధులకు నిత్యావసర సరుకులు, కూరగాయలు, బియ్యం తదితర సామగ్రి దాదాపు 4,500 రూపాయలు విలువ చేసే వస్తువులను వితరణ చేశారు. ఆర్యవైశ్య అన్నదాన సభ నిర్వాహకురాలు భాగ్యలక్ష్మి నేతృత్వంలో 8 మంది మహిళా సభ్యులతో కలిసి ఆశ్రమానికి చేరుకుని ఆశ్రమ నిర్వాహకులకు నిత్యావసర సరుకులను అప్పగించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆశ్రమంలో నివసిస్తున్న వృద్ధులతో సంతోషంగా గడిపారు. వృద్ధుల ఆరోగ్య విషయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా భాగ్యలక్ష్మి మాట్లాడుతూ తమ ఆర్యవైశ్య అన్నదాన సభ నేతృత్వంలో సహాయం అందించేందుకు వీలు కల్పించిన ఉద్గిత్ ట్రస్ట్ నిర్వాహకులు భాస్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ ట్రస్ట్ మరింత మందికి ఆశ్రయం అందించి సేవ చేయాలని ఆకాంక్షించారు. వృద్ధులతో గడిపిన ఈ క్షణాలు మధురానుభూతిని కలిగించాయని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సహాయక కార్యక్రమంలో శైలజా శేఖర్, దాక్షాయిని బాబు తమ వంతు సాయం అందించారని తెలిపారు. దాతలు సాయం అందించాలంటే ఆర్యవైశ్య అన్నదాన సభ నిర్వాహకులను సంప్రదించగలరు. అలాగే ఆర్యవైశ్య అన్నదాన సభ బ్యాంక్ అకౌంట్ నంబర్ ద్వారా దాతలు సహాయం అందించవచ్చునని నిర్వాహకులు కోరారు.
సీతమ్మ మాయమ్మ అల్లనాడే రాఘవుడు అరువిల్లు విరిచెను ఎల్లి నేడే పెళ్ళాడి ఇదిగో నిన్ను. అల్లనాడే రాఘవుడు అరువిల్లు విరిచెను ఎల్లి నేడే పెళ్ళాడి ఇదిగో నిన్ను. ఎల్లగా జనకుడు నిన్నించి నటవీడే వెళ్ళవిరి నీ మాట వినవమ్మా. ఎల్లగా జనకుడు నిన్నించి నటువీడే వెళ్ళవిరి నీ మాట వినవమ్మా. సిగరి పెండ్లి కూతురా. శ్రీ.